ఇవాళ cid విచారణకు టీటీడీ మాజీ చైర్మన్ yvsubbareddy హాజరు కానున్నారు. పరకామణి కేసులో విచారణకు హాజరవుతానని cid అధికారులకు ఫోన్లో తెలిపారు yvsubbareddy. వ్యక్తిగత కారణాల వల్ల ఢిల్లీలో ఉన్నానని వైవి తెలిపారు. ఇకపోతే నిన్న ఢిల్లీ వేదికగా వైవి హాట్ కామెంట్స్ చేశారు. పరకామణి విషయంలో ఏం జరిగిందో తనకు తెలియదని సుబ్బారెడ్డి చెప్పుకొచ్చారు. అప్పన్న గతంలో తన వద్ద పిఏగా పనిచేశారని, ఆ తర్వాత అతనితో సంబంధం లేదన్నారు. శుక్రవారం విజయవాడలో cid విచారణకు హాజరవుతానని ఆయన తెలిపారు. ఇవాళ cid విచారణకు టీటీడీ మాజీ చైర్మన్ yvsubbareddy హాజరు కానున్నారు. పరకమణి కేసులో విచారణకు హాజరవుతానని cid అధికారులకు ఫోన్లో తెలిపారు yvsubbareddy. వ్యక్తిగత కారణాల వల్ల ఢిల్లీలో ఉన్నానని వైవి తెలిపారు. ఇకపోతే నిన్న ఢిల్లీ వేదికగా వైవి హాట్ కామెంట్స్ చేశారు. పరకామణి విషయంలో ఏం జరిగిందో తనకు తెలియదని సుబ్బారెడ్డి చెప్పుకొచ్చారు. అప్పన్న గతంలో తన వద్ద పిఏగా పనిచేశారని, ఆ తర్వాత అతనితో సంబంధం లేదన్నారు. శుక్రవారం విజయవాడలో cid విచారణకు హాజరవుతానని తెలిపారు.